Welcome to rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది రాజమౌళి గారి పైన, అలాగే వారణాసి సినిమాకి సంబంధించి కూడా ఇక్కడ మహేష్ బాబు కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశారు. ఆ కామెంట్స్ ఏంటనేది కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని పూర్తిగా చూడండి. ఈ సినిమా ఈసారి రిలీజ్ అయితే ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుంది అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎస్ఎస్ రాజమౌళి గారు అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు గారు వీరి కాంబినేషన్లో ప్రతిష్టాత్మకంగా వారణాసి మూవీ షూటింగ్ అయితే శరవేగంగా జరుగుతుంది. అయితే వారణాసి పైన అంచనాలు రోజు రోజుకి ఆకాశాన్ని అంటుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. మహేష్ బాబు హీరోగా, ప్రియాంక చోప్రా హీరోయిన్గా, పృథ్వీరాజు సుకుమారన్ విలన్గా కూడా నటిస్తున్నట్టుగా ఈ సినిమాలో నటిస్తున్నట్టు తెలిసింది, మనందరికీ తెలుసు కూడా. అయితే ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ ఏడవ తేదీన విడుదల కానుంది. తాజాగా ఒక ఇంటర్వ్యూలో మహేష్ బాబు గారు మాట్లాడుతూ కూడా తనకు స్టార్ అంటే తనను స్టార్గా నిలబెట్టినటువంటి సినిమా పోకిరి అని కూడా తెలియచేశారు. అంటే వారణాసిలో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నానని, ఇందుకోసం ఏడాది పాటు ప్రిపరేషన్ అంటే ప్రిపరేషన్ చేయడంతో పాటు రాజమౌళి ఇక్కడ సూచనలతో తన రన్నింగ్ స్టైల్ను మార్చేందుకు ఆరు నెలలు ప్రత్యేకమైనటువంటి శిక్షణ కూడా తీసుకున్నానని కూడా చెప్పుకొచ్చారు. అంటే ఇప్పటి వరకు మహేష్ బాబుని మనం అందరం ఒకలాగా చూసాం, కానీ ఇక మీదట ఈ సినిమా నిన్ను కూడా మరో రకమైనటువంటి స్టైల్లో, మరో రకమైనటువంటి విధంగా కూడా, ఎప్పుడూ చూడనటువంటి విధంగా కూడా ఇక్కడ చూడబోతున్నట్టుగా కూడా మహేష్ బాబు గారు చెప్పుకొచ్చారు. అంటే దర్శక ధీరుడైనటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నటువంటి పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ కావడం, వారణాసి పైన అంచనాలు రోజు రోజుకి పెరిగిపోతుండడం, అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగు, అటు హీరోగా గ్లామరస్గా ఉన్నటువంటి ఆయనకి మరో విధంగా గ్లామరస్గా ఉన్నటువంటి గ్లోబల్ నటి అయినటువంటి ప్రియాంక చోప్రా అంటే హీరోయిన్గా, మలయాళ స్టార్ అయినటువంటి పృథ్వీరాజ్ సుకుమారన్ ప్రతినాయకుడు అంటే విలన్గా నటిస్తున్నారు. కాబట్టి ఈ సినిమా ఇప్పటికీ ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా ఒక బజ్ అయితే క్రియేట్ చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే గత ఏడాది విడుదలైనటువంటి ఈ మూడు నిమిషాల గ్లిమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ సినిమాకి సంబంధించి, అంటే టీజరు, ఈ టీజర్ పైన కూడా సినిమా ఈ టీజర్ వల్ల కూడా సినిమా పైన భారీ హైప్స్ అయితే తీసుకొచ్చింది, హైప్ని తీసుకొచ్చింది. కాల ప్రవాహంలో గత వర్తమానం అంటే ఇది కాలక్రమంలో కావచ్చు, గతం వర్తమానం భవిష్యత్తులను అనుసంధానించే విధంగా కథనంతో, అంటే ఇది మనం ఒక రకంగా చెప్పాలంటే Aditya three sixty nine cinema ఏ విధంగా ఉంటుందో ఆ రకమైనటువంటి కథగా మనకు తెలుస్తుంది. అంటే ఇక్కడ విజువల్స్ కావచ్చు, ఇక్కడ గ్రాండియర్కు మరో మైలురాయిగా నిలిచేటువంటి అవకాశం ఉందని, వారణాసిని ఇక్కడ నిలవదనుకున్నటువంటి అంచనాలు ఏవైనా ఉన్నాయంటే, అంటే చాలామంది కొంత ఇది మనం ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ లాగే ఉంటుంది కదా అనే విధంగా కూడా మీరు అనుకోవచ్చు. కానీ అంచనాలు బలంగా ఉన్నాయి. కానీ ఆ రకమైనటువంటి విధంగా ఉన్నా కానీ చాలా భారీ అంచనాలు పెరిగిపోతున్నాయి. అంతేకాకుండా ఇక్కడ ఈ కాంబినేషన్ కూడా ఏదైతే ఉందో, ఇప్పటి వరకు ఈ సినిమా పైన రిలీజ్ అయినటువంటి గ్లిమ్స్ ఏవైతే ఉన్నాయో భారీ హైప్ను క్రియేట్ చేయడమే కాదు, ఒక కొత్తగా మరో రికార్డ్ కలెక్షన్ తీసుకొచ్చే విధంగా ఉండబోతుందనేసి కూడా ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఈ చిత్ర యూనిట్ కూడా భారీ హోప్స్ అయితే పెట్టుకుంది. అంతేకాకుండా ఈ సినిమాకు ఎంఎం కీరవాణి గారు కూడా అందిస్తున్నటువంటి సంగీతం కావచ్చు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, ఈ సినిమాకి అంటే ఈ వారణాసి సినిమాకి ఈ సినిమాను కూడా ప్రపంచాన్ని మరింత ఉజ్వలంగా నిలబెట్టేటువంటి, ప్రపంచ ఇప్పటికే మనకు బాహుబలితో ప్రపంచ స్థాయిలో మనకి telugu సినిమా ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళినటువంటి ఘనత రాజమౌళి గారిది అయినప్పుడు కూడా ఈ సినిమా కూడా మరోసారి ప్రపంచ స్థాయిలో telugu వారికి కూడా ఎంత టాలెంట్ అయినటువంటి వారు ఉన్నారు అనే విధంగా కూడా తీసుకెళ్తుందని కూడా మరో రకంగా కూడా చెప్పుకోవచ్చు. అంటే ఆ స్థాయిలో కూడా నిలబెట్టేటువంటి అవకాశం ఉంటుందని కూడా ఈ సినిమా ఉండబోతుందని కూడా చిత్ర యూనిట్ అలాగే ట్రేడ్ వర్గాలు కూడా భావిస్తున్నాయి. అయితే ఈ విజువల్ గ్రాండియర్ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ ఏడవ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నట్టుగా కూడా ఇప్పటికే అధికారికంగా ప్రకటించేశారు. ఇప్పటివరకు కూడా ఎప్పుడు కూడా ముందుగానే సినిమాని ప్రకటించలే రాజమౌళి గారు, కానీ ఈసారి మాత్రం ప్రకటించేశారు. ఆ డేట్కి ఎట్టి పరిస్థితిలో ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. మరి మహేష్ బాబు గారి అభిమానులు అప్పటి వరకు వేచి చూడాల్సిందే. ఈ సినిమా వేచి చూసినందుకు వాళ్ళు అనుకున్న రేంజ్లో ఈసారి ఏ రికార్డుని బద్దలు కొడుతుంది అనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.